హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్లో రైతుల దగ్గర భూములు తీసుకొని అవి కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికి ఆయన ముఖ్యమంత్రి అవుతున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తుంది. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత దగ్గర దగ్గర 33,000 పైచిలుకు ఎకరాలు భూమిని రైతుల దగ్గర నుంచి తీసుకున్నాడు. తీసుకున్న భూమిని ఇప్పుడు VRM SRM university అనేసి, విట్ అనేసి, బిట్స్ పిలాని అనేసి, యూట్యూబ్ ఆర్గనైజేషన్ అనేసి రకరకాల ఆర్గనైజేషన్కి భూములు కేటాయించుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆ భూములు సరిపోవు అన్నట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకొక 44 ఎకరాలు ఫర్దర్గా కావాలంటున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఎక్వైర్ చేసిన భూములతో ల్యాండ్ పూలింగ్లో తీసుకున్న భూములు ప్లస్ ఇంకా ప్రభుత్వ భూములు కలుపుకుంటే దగ్గర దగ్గర 58,000 ఎకరాలు ఉన్నాయి. ఆ 58,000 ఎకరాలు పోంగా అవి కొత్తగా మళ్ళీ 44 ఎకరాలు కొత్తగా కావాలంటున్నారంటే అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతుంది రాష్ట్రానికి మంచి చేసేదానికా, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఆయన పార్టీ బాగుపడేదానికంటే అసలు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఇంత భూమి అవసరం దగ్గర దగ్గరగా అంతకుముందు ఉన్నటువంటి 33 ఎకరాలు పూల్ చేసినటువంటి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి భూమి కలుపుకుంటే 58 ఎకరాలు, ఇప్పుడు 44 ఎకరాలు కలుపుకుంటే దగ్గర దగ్గరగా 99,000 ఎకరాల భూమి. ఈ 99,000 ఎకరాల భూమితో చంద్రబాబు నాయుడు గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం తప్ప, లేకపోతే రైతుల దగ్గర నుంచి భూమిని తక్కువ ధరకు ఎక్వైర్ చేసుకొని, లేకపోతే ల్యాండ్ పూలింగ్లో భూమి ఫ్రీగా తీసుకొని డెవలప్ అయిన తర్వాత డెవలప్డ్ ల్యాండ్ ఏదో ఇస్తామని చెప్పి నమ్మబలికిచ్చి రైతుల్ని ఈ భూములు మొత్తాన్ని టాటా టీసీఎస్, ఇప్పుడు టీసీఎస్కి vizagలో ఎలా అయితే దగ్గర దగ్గరగా 99 పైసలకే భూమి కట్టబెట్టే ప్రయత్నం, ఎకరా భూమికి 99 పైసలు కట్టబెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి మైటీ ఆర్గనైజేషన్స్ కార్పొరేట్ అందరిని తీసుకొచ్చి అమరావతిలో కట్టబెట్టాలంటే వాళ్ళకి భూములు ఇవ్వాలి. ఆ భూములు ఇవ్వాలంటే ఉన్నటువంటి 58 ఎకరాల భూమి సరిపోయే పరిస్థితి కనపడట్ల. భూములు ఇవ్వకపోతే ఏ పెద్ద కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేదానికి ఆస్కారం లేదు. ఈ క్రమంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తనలో ఉన్నటువంటి ఒక దళారుల ఏజెంట్, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి బయటకు వచ్చేసి రైతులకి నమ్మబలికిచ్చి ఇప్పుడు 44,000 ఎకరాలు మళ్ళీ భూమిని తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నాకు అర్థం కాని పరిస్థితి ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు టాటా లాంటి, లేకపోతే విట్ లాంటి, లేకపోతే ఎస్ఆర్ఎం లాంటి, లేకపోతే ఈ మనకు బిట్స్ పిలాని లాంటి ఆర్గనైజేషన్స్ భూమి తక్కువ ధర కట్టబెట్టడం వల్ల ఖచ్చితంగా వాళ్ళే ఇన్ రిటర్న్ చంద్రబాబు నాయుడు గారి పార్టీ బలోపేతానికి ఎంతో కొంత ఫండ్ ఇచ్చేదానికి అయితే ఆస్కారం ఉంది. ఇప్పుడు వరకు గవర్నమెంట్ ల్యాండ్ ప్లస్ రైతుల దగ్గర నుంచి పూల్ చేసినటువంటి ల్యాండ్ కాక ఈసారి తీసుకుపోయే ల్యాండ్ మాత్రం మొత్తం రైతుల దగ్గర నుంచి తీసుకుపోయే ల్యాండే ఉంటుంది. ఎందుకంటే ఈయన రాష్ట్రానికి సీఎం అయిన ప్రతిసారి రైతులను ఏదో నమ్మబలికిచ్చి అమరావతి అనే ఒక భ్రమని కల్పించి ఆ భ్రమ ద్వారా రాష్ట్రానికి ఏదో మేలు జరుగుతుందని చెప్పి రైతుల దగ్గర నుంచి భూములు లాక్కునే ప్రయత్నంలోనే చంద్రబాబు నాయుడు గారు బిజీగా ఉన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ ప్రాంతంలో ఉండాల్సినటువంటి అడ్మినిస్ట్రేటివ్ సెటప్ ఏదైతే ఉందో, సెక్రటేరియట్ అవనివ్వండి, హైకోర్టు అవనివ్వండి, లేకపోతే అసెంబ్లీ అవనివ్వండి, లేకపోతే ఫర్దర్ గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నీ కలుపుకున్న 2700 ఎకరాల్లో అయిపోతుంది. 2700 ఎకరాల్లో అయిపోగా 58,000 ఎకరాలు ఉంది. ఇంకా 58,000 ఎకరాల్లో 2700 ఎకరాలు పోతే దగ్గర దగ్గరకి 55,000 ఎకరాల భూమి ఇంకా ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ భూమి సరిపోద్దన్న చందంగా ఇంకొక 44 ఎకరాలు ఎక్వైర్ చేసేదానికి వెళ్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన మొదటిసారి కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, విడిపోయిన రాష్ట్రానికి ఒకటి ఆయన అమరావతి చుట్టూ ల్యాండ్ పూలింగు, అమరావతి చుట్టూ అప్పులు చేయడం తప్ప రాష్ట్రంలో మరే ఇతర ప్రాంతాలని, ఇతర సమస్యల్ని పట్టించుకుంటున్న దాఖలాలు లేవు. ఈయనేమో ఇక్కడ అమరావతి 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 అని అమరావతి కోసం ల్యాండ్ సేకరించడం, అమరావతి కోసం అప్పులు చేసుకుంటూ ముందుకెళ్ళటం. ఇంకో పక్క rayalaseema ప్రాంతాల్లో లేకపోతే ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఉపాధి దొరక్క స్థానికంగా వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు చంద్రబాబు నాయుడు గారికి అసలు ఆయన ముఖ్యమంత్రి అనేది గుర్తుందా, లేకపోతే కార్పొరేట్ల దళారులుగానే ఆయన మైండ్లో పెట్టుకుని పనిచేస్తున్నారా? చంద్రబాబు నాయుడు గారికి అసలు ముఖ్యమంత్రి అనేది గుర్తుందా, లేకపోతే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మారి రియల్ ఎస్టేట్ ఏజెంట్లా పనిచేసే ప్రయత్నం చేస్తున్నారా? అర్థం కాని పరిస్థితి. ఇప్పటికే ఆ రాజధాని పేరున దగ్గర దగ్గరకు 31,000 కోట్ల రూపాయలు అప్పు అయితే జరిగింది. ఇంకొక 65,000 కోట్లు కావాలంటున్నారు. ఒక పక్క ఏమో కేంద్రం నుంచి సపోర్ట్ రావాల్సిన సపోర్ట్ రావట్లేదు అంటున్నారు. ఈ క్రమంలో మళ్ళీ ఎక్కువ భూమి తీసుకొని ఏం చేయాలని చంద్రబాబు నాయుడు గారు అర్థం కాని పరిస్థితి. ఇంకోటి ఇక్కడ ఇప్పుడు మనకు ఈయన ఇంత ల్యాండ్ ఎక్వైర్ చేసే బదులు లేకపోతే రకరకాల సంస్థలన్నింటినీ నేను అడుక్కొని రాష్ట్రానికి రమ్మని అడిగే బదులు ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి మైనారిటీ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ఎంపీల సహకారంతో నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని గట్టి ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి కనీసం ఫండ్స్ కానీ లేకపోతే అంతకుముందు మర్చిపోయినటువంటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఏదైతే ఉందో అది తెచ్చేస్తే ల్యాండ్ కోసం ఎవరి చుట్టూ తిరగ రైతుల దగ్గర నుంచి నమ్మబలికిచ్చి ల్యాండ్ తీసుకొని అవసరం లేదు. అట్ the same time ప్రపంచంలో ఉన్నటువంటి ఈ కార్పొరేట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, కార్పొరేట్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ చుట్టూ తిరిగి మాకు భూమి మా రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టండి అని అడగాల్సిన అవసరం లేదు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ వస్తే ఆబ్వియస్గా ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఉంటాయి కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ వచ్చి దేశంలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి ఆస్కారం ఉంది. అసలైన అన్ని సమస్యలకి ఒకటే రెమెడీగా ఉన్నటువంటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ని మర్చిపోయి ఈయన రైతుల దగ్గర నుంచి భూములు లాక్కోవడం, అమరావతి పేరు చెప్పి అప్పులు చేసి రాష్ట్ర ప్రజల మీద అప్పుల భారం వేయడం, ఇంకో పక్క అమరావతి పేరు చెప్పి రైతుల దగ్గర నుంచి ఉన్న భూములు లాక్కొని రైతులనేమో నిరాశ్రయులను చేయడం. ఇదే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన తీరుగా కనిపిస్తాం. అంతకుముందు 2014 2019 మధ్యకాలంలో ఇప్పుడు ఇదే అమరావతి పేరు చెప్పి అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పులు ఊబిలోకి నెట్టడం, అమరావతి పేరు చెప్పి రైతుల దగ్గర నుంచి అమాయక రైతుల దగ్గర నుంచి భూములు లాక్కొని నమ్మబలికిచ్చి వాళ్ళకేదో భ్రమలు చూపించేసి అమరావతి రూపంలో వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కొని రైతుల్ని నిరాశ్రయం చేసే పని మాత్రం చాలా ప్రస్ఫుటంగా చేసే పని చేస్తున్నాడు. రైతుల దగ్గర నుంచి భూమిని తీసుకొని ఈయన కంపెనీలు కట్టబెట్టడం ఎందుకు? అదేదో కంపెనీలు వస్తే రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా ఎక్వైర్ చేస్తే రైతుకి ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి కదా. ఆ పని చేయడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈయన కమిషన్లు రావాలి కదా. ఈయన ప్రభుత్వం తరపున ల్యాండ్ కట్టబెడితే ఈయనకు ఉన్న పార్టీ ఫండ్ లేకపోతే ఇంకో రకంగా లబ్ధి చేకూరేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈయన రైతుల దగ్గర నుంచి వ్యాపారం భూమిని తీసుకొని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు 2014-19 మధ్య కాలంలో అదే చేశారు, మళ్ళీ ఇప్పుడు అదే చేశాను. అసలు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రస్తుతం విడిపోయిన రాష్ట్రానికి కావాల్సింది అమరావతి లాంటి భ్రమలు కల్పించే రాజధాని కాదు, మల్టీ స్టోరీ ఆకాశాన్ని అంటే అంతస్తుల బిల్డింగులు కాదు, మెట్రో రైల్స్ కాదు, ఎయిర్పోర్ట్లు కాదు, లేకపోతే రింగ్ రోడ్లు, ఇవన్నీ అవసరం. Andhrapradesh ప్రాంతానికి ఇప్పుడు కావాల్సింది రైతాంగానికి సాగునీరు, రైతాంగం పండించిన పంటకు గిట్టుబాటు ధర. అట్ the same time Andhra pradesh లో ఉన్నటువంటి కరువు ప్రాంతాల నుంచి లేకపోతే వెనుకబడిన ప్రాంతాల నుంచి వలస వెళ్ళి వేరే ప్రాంతాలకు వెళ్ళి కూలి పని చేసుకొని బతుకుతున్నారో వాళ్ళకు స్థానికంగా ఉపాధి కల్పించే పనులు చేయాలి తప్ప Andhra pradesh లో ఉన్న సంపద Andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేసిన అప్పు మొత్తం అమరావతి కట్టబెట్టేసి Andhrapradesh ప్రభుత్వం నుంచి Andhra pradesh లో రైతాంగం నుంచి తీసుకున్న భూమి మొత్తాన్ని అమరావతిలో పెట్టేసి కార్పొరేట్లు కట్టబెట్టడం వల్ల జరిగే మేలు కంటే రాష్ట్రానికి జరిగే నష్టం మాత్రం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. ఈయన కేంద్రానికి నిన్న ఈయన చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా Andhrapradesh అభివృద్ధి కోసం పరితపిస్తారనేసి నరేంద్ర మోదీ గారు అండ్ pawankalyan గారు ఇద్దరు కితాబిచ్చే ప్రయత్నం చేశారు. Andhrapradesh అభివృద్ధి కోసం పరితపించడం అంటే రైతుల దగ్గర నుంచి భూములు లాక్కొని కార్పొరేట్లకు కట్టబెట్టడమా? రైతుల దగ్గర నుంచి భూములు లాక్కొని వీళ్ళకి అనుకూలంగా ఉండే ఒక వ్యాపారవేత్తలకు కట్టబెట్టడమా? రైతుల దగ్గర లేకపోతే Andhra pradesh లో రైతాంగం పండించే పంట గిట్టుబాటు ధర లేక Andhrapradesh రాష్ట్రం నుంచి అవుట్వర్డ్ మైగ్రేషన్ని పెంచి పోషించడమా? ఏంటి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి? ఆయన రాష్ట్రం గురించి అతి అద్భుతంగా ఆలోచిస్తున్నటువంటి తీరు ఎక్కడుంది ఇక్కడ? చంద్రబాబు నాయుడు గారికి తెలిసిందల్లా ఒకటే, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని పేద ప్రజల్ని మోసం చేసి కార్పొరేట్లకు ఏజెంట్గా పనిచేయడం తప్ప ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి చేయలేదు, విడిపోయిన రాష్ట్రానికి కూడా ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలకుడుగా పనిచేయట్లే. ఆయన రియల్ ఎస్టేట్ ఏజెంట్ల కార్పొరేట్ల దళారులకు కార్పొరేట్లకు దళారిగా పనిచేస్తున్నాడు తప్ప ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నట్లయితే ఈయన చేస్తున్నటువంటి డెవలప్మెంట్ చూస్తే అయితే అర్థం అవ్వట్లేదు. ఈయనకై ఏమాత్రం చిత్తశుద్ధి, రాష్ట్రం అభివృద్ధి పట్ల అంకిత భావం ఉంటే ఇప్పుడున్నటువంటి మైనారిటీ ప్రభుత్వాన్ని ఒప్పించి రావాల్సినటువంటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకొస్తే రైతుల దగ్గర నుంచి భూములు లాక్కోవాల్సిన అవసరం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, ప్రపంచంలో ఉన్నటువంటి గ్లోబల్ కార్పొరేట్ కంపెనీస్ చుట్టూ తిరిగి మా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకుని రండి అని అడుక్కోవాల్సిన అవసరం లేదు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది Andhra pradesh కి వస్తే ఆటోమేటిక్గా రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు వస్తాయి, రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు వస్తాయి, రాష్ట్రానికి రావాల్సినటువంటి పరిశ్రమలు వస్తాయి, రాష్ట్రంలో జరగాల్సినటువంటి ఉద్యోగ ఉపాధి కల్పన జరుగుద్ది, రాష్ట్రానికి జరగాల్సిన సకల మేలులు మొత్తం ఒక స్పెషల్ కేటగిరీ స్టేటస్తో జరుగుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు, మీకు రాష్ట్రం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ మైనారిటీ ప్రభుత్వం దగ్గర మీరు ఒప్పించి Andhra pradesh కి రావాల్సినటువంటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పని చేయండి తప్ప ఇలా రైతుల దగ్గర నుంచి భూములు లాక్కోవడం, రైతు పండించిన పంట గిట్టుబాటు ధరకుండా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడం, లేకపోతే రైతుకు సాగునీరు ఇవ్వకుండా రైతుని ఇబ్బంది పెట్టడం, ఇంకో పక్క గ్రామీణ ప్రాంతాల్లో తాగునీరు లేక వలసెళ్ళే సిచ్యువేషన్ క్రియేట్ చేసి Andhrapradesh ప్రజల పాలిట పెనుభూతంగా మారే ప్రయత్నం మాత్రం దయచేసి చేయండి. ఇప్పటికన్నా ఆపండి మీ దళారితనాన్ని, మీ రియల్ ఎస్టేట్ ఏజెంట్ తనాన్ని ఇప్పటికన్నా ఆపేసి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తే బాగుంటుంది. Thank you.